హోలీ పండుగ గురించి సమగ్రమైన సమాచారం ఇక్కడ ఉంది. హోలీ పండుగ ప్రాముఖ్యత. హోలీని రంగుల పండుగ అని కూడా అంటారు. ఈ పండుగ చెడుపై మంచి సాధించిన విజయానికి చిహ్నం. ఈ పండుగ వసంత ఋతువు ఆగమనాన్ని సూచిస్తుంది. ఈ పండుగను దేశవ్యాప్తంగా ప్రజలు ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. పురాణ కథనం. హిరణ్యకశిపుడి సోదరి హోలిక విష్ణుభక్తుడైన ప్రహ్లాదుణ్ణి మంటల్లో దహనం చేయాలని ప్రయత్నిస్తుంది. హోలికకు అగ్ని నుండి రక్షించే వరం ఉన్నప్పటికీ విష్ణువు అనుగ్రహం వల్ల ప్రహ్లాదుడు సురక్షితంగా బయటపడతాడు. హోలిక మంటల్లో కాలిపోతుంది. హోలిక దహనానికి గుర్తుగా హోలీ పండుగను జరుపుకుంటారు. హోలీ వేడుకలు. హోలీ పండుగను రెండు రోజులపాటు జరుపుకుంటారు. మొదటి రోజు హోలికా దహనం, రెండవ రోజు రంగులు చల్లుకుంటారు. ప్రజలు ఒకరిపై ఒకరు రంగులు చల్లుకుంటూ, పాటలు పాడుతూ, నృత్యాలు చేస్తూ ఆనందిస్తారు. హోలీ రోజున ప్రత్యేకంగా హోలీ పాటలు పాడుతూ ఉంటారు. హోలీ రోజున ఒకరికొకరు స్వీట్లు పంచుకుంటారు. హోలీ పండుగ యొక్క ప్రత్యేకతలు. ఫాల్గుణ శుద్ధ పూర్ణిమ రోజున హోలీ పండుగను జరుపుకుంటారు. ఈ రోజున శ్రీకృష్ణుడిని ఉయ్యాలలో వేసి ఆరాధిస్తారు. దీనిని డోలోత్సవం అంటారు. ఈ రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఐశ్వర్యం సిద్ధిస్తుందని నమ్ముతారు. ఈ పండుగ రోజున ప్రజలు ఒకరిపై ఒకరు రంగులు చల్లుకుంటూ ఆనందంగా గడుపుతారు. హోలీ రంగులు. హోలీ రంగులు ఆనందానికి, ప్రేమకు, ఐక్యతకు చిహ్నం. సాంప్రదాయకంగా హోలీ రంగులను సహజ పదార్థాల నుండి తయారు చేసేవారు. ప్రస్తుతం కృత్రిమ రంగులు కూడా అందుబాటులో ఉన్నాయి. కృత్రిమ రంగులు ఆరోగ్యానికి హాని కలిగించే అవకాశం ఉన్నందున సహజ రంగులను ఉపయోగించడం మంచిది.